నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మెజారిటీ సొంతంగా రాని పరిస్థితులను గమనించినటువంటి మోదీ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రుల అండతో, ఒకటి Chandrababu నాయుడు, మరోవైపు నితీష్ కుమార్, వీరిద్దరు అండతో ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో జూన్ 9వ తేదీన ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా ఆయన పూర్తి చేశారు. మొత్తం మీద పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాలేదు. బీహార్ సీఎంగా ఉన్నటువంటి నితీష్ కుమార్ మాత్రం ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేస్తున్నట్లుగా ఇవాళ పెద్ద ఎత్తున తీర్మానాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ రాష్ట్ర డిమాండ్లను ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచుతున్నటువంటి నేపథ్యాలు ఉన్నాయి. అయితే ఇవాళ బీహార్కు ప్రత్యేక హోదా అనేది చాలా కాలంగా వినిపిస్తున్నటువంటి ఒక డిమాండ్, మరోవైపు అక్కడ ప్రజలు కోరుకుంటున్నటువంటి అంశం కూడా. సో ఎన్నో ఏళ్లుగా వెనుకబడినటువంటి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా అవసరం అవుతుందని కూడా రాజకీయ పార్టీలు కూడా ఇవాళ భావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఎన్ని రోజులు అయినా కూడా అది డిమాండ్ లాగానే ఉండిపోయింది, కానీ ఎక్కడ కూడా ఆచరణకు నోచుకోలేదు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తమ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి ప్రత్యేక హోదా పొందాలంటే దీనికి మించినటువంటి తరుణం మరొకటి లేదు అనేది ఇవాళ నితీష్ కుమార్ యొక్క భావన. అందుకనే ఇవాళ పెద్ద ఎత్తున బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ తన రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదంటే కనుక ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వాలని కోరుతూ పెద్ద ఎత్తున తీర్మానాలు చేసినటువంటి పరిస్థితి. సో అందుకనే ఇవాళ డిమాండ్ను తెర మీద తీసుకురావటం, నెల రోజుల్లోపే తీసుకురావడం ఖచ్చితంగా ఒక వ్యూహాత్మకమైనటువంటి మూవ్గానే విశ్లేషకులందరూ చెప్తా ఉన్నారు. అంటే వాస్తవానికి మొన్నటి వరకు నితీష్ ఆర్జేడీ Congress తో కలిసి సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నారు. కానీ ఈసారి మాత్రం ఆయన ఎన్డీఏ మిత్రుడిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక భాగస్వామిగా వ్యవహరించారు. సో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి 12 మంది, అట్లాగే జేడీయూ సభ్యులు కూడా ఇవాళ మోడీకి అండగా ఉన్నారు, మద్దతుగా నిలుస్తున్నారు. వీరిలో జేడీయూ మూడో అతిపెద్ద పార్టీగా కూడా ఇవాళ ఎన్డీఏలో కొనసాగుతుంది. అంటే ఎన్డీఏ ఈ కూటమిలో పోటాపోటీగా మెజారిటీ ఉన్నటువంటి పరిస్థితి. వీటిని గుర్తించినటువంటి నితీష్ తమ అవసరాలను గుర్తుపెట్టుకొని కేంద్రాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసేందుకు కూడా సహాయం చేసి ఈ మేరకు తన డిమాండ్ని కొంత సాధించుకోవాలని కూడా కొంత పట్టుపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే బీహార్కు ప్రత్యేక హోదా కావాలని జేడీయూ సీనియర్ నాయకులు సైతం చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. రాష్ట్ర అభివృద్ధి వేగవంతం కావాలంటే ఖచ్చితంగా హోదా ఇవ్వాల్సిందే అనే డిమాండ్ని ప్రధానంగా తెర మీద తీసుకొస్తున్నారు. కానీ ఈ ప్రత్యేక హోదాకు కేంద్రంలో బీజేపీ మాత్రం వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే బీహార్తో పాటుగా ఇప్పటికే ఒడిశా కూడా ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తుంది. ఇట్లా బీహార్తో పాటుగా అనేక రాష్ట్రాలు తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏపీలో ఉన్నటువంటి టీడీపీతో కూడా పొత్తు కలిసి పోటీ చేయడంతో ఈ తరుణమే రాష్ట్రానికి ప్రత్యేక హోదా కూడా కరెంటువంటి సమయం అంటూ కూడా Chandrababu సైతం అనుకుంటున్నట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో నితీష్ కుమార్ ఎలాంటి సంకోచం లేకుండా ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీంతో ఇప్పుడు Chandrababu కూడా ఇదే విధంగా ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేసే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి రెండు రాష్ట్రాల విషయంలో కేంద్రం చర్యలు తీసుకుంటే మిగిలినటువంటి రాష్ట్రాలు సైతం ఇదే విధంగా డిమాండ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయనేది విశ్లేషకుల యొక్క అంచనా. దీంతో ఇవాళ అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాకముందే మోదీ సర్కార్కు గట్టి ఎదురు దెబ్బలు తగులుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ ఇబ్బంది కారణమైనటువంటి పరిస్థితుల్లో కేంద్రం ఎలా ఎదుర్కొంటుందనేది వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇస్తే ఒక తలనొప్పి, ఇవ్వకపోతే ఒక తలనొప్పి. అంటే ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా ఇవాళ మోదీ పరిస్థితి ఏర్పడినటువంటి నేపథ్యం. ఎందుకంటే ఒకవేళ కీలకమైనటువంటి ఎంపీల మద్దతుతోటి ఇవాళ ఎన్డీఏలో మోదీ ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తే అనేక రాష్ట్రాలు ఇదే డిమాండ్లను తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇవ్వకపోతే మద్దతు ఉపసంహరిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత మోదీ పదవికి అట్లాగే మోదీ ప్రభుత్వానికి కత్తి వేలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్పష్టంగా ఇవాళ డెసిషన్ తీసుకోకపోతే, తీసుకున్నా తీసుకోకపోయినా తంటాలు తప్పేటట్టుగా మోడీ కనిపించట్లేదు. చూద్దాం మరి మోడీ ఇరకాటంలో ఇవాళ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి దాన్ని ఎంత చాకచక్యంగా దీన్ని ఎట్లా డీల్ చేస్తారు? ఎందుకంటే ప్రత్యేక హోదాకి ఇట్లాంటి అంశాలకు కొంత వ్యతిరేకంగా బీజేపీ పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి మరి దాన్ని కొంత డిమాండ్లను పరిష్కారం దిశగా డిమాండ్లని ఆ దిశగా నిర్ణయం తీసుకుంటారా, లేదంటే కనుక వీళ్ళని ఒప్పించి ఇతర ప్రత్యేక ఆర్థిక ప్యాకేజ్ ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా ఈ రెండు రాష్ట్రాలకు కూడా? చూద్దాం, వెయిట్ చేద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag.